శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు ఎందుకు జన్మించాడు? దేవకీ వసుదేవుల పూర్వజన్మ వృత్తాంతం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వం సుతపుడు అనే ప్రజాపతి ఉండేవాడు. అతని భార్య పృశ్ని. ఆమె మహాపతివ్రత. ఆ దంపతులు శ్రీహరిని గూర్చి 12,000 దివ్య సంవత్సరాలు కఠోరంగా తపస్సు చేశారు. వారి తపస్సుకి సంతసించి శ్రీహరి ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడిగారు. సుతపుడు ఆయన భార్య ఏది అడిగినా ఇవ్వటానికి ఆ క్షణాన నారాయణుడు సిద్ధంగా ఉన్నాడు. ముక్తిని కోరినా ఇచ్చేవాడే. కానీ ఆ దంపతులు పరమ మంగళాకారుడైన దేవదేవుని మహోన్నత సౌందర్యం చూసి ముగ్ధులై, మాకేమి వద్దు తండ్రి, నువ్వు మాకు ముద్దుల కొడుకువై పుడితే అదే 10,000 అన్నారు. ఆ అనటం కూడా ముచ్చటగా 3 సార్లు అన్నారు. శ్రీమన్ నారాయణుడు సరే అని చెప్పి వారికి 3 జన్మలలో కొడుకుగా పుట్టడానికి అంగీకరించాడు. ఆ జన్మలోనే పృశ్ని కర్పున చేరి పృశ్నిగర్భుడిగా పేరు పొందాడు. ఆ తర్వాత జన్మలో పృశ్ని సుతపుడు అదితి కశ్యపులై జన్మించారు. అప్పుడు క్షీరాబ్దిశయనుడు అంటే నారాయణుడు వారికి వామనుడై జన్మించాడు. మూడవ జన్మలో సుతపుడు పృశ్ని దేవకి వసుదేవులైనారు. వారి గర్భాన శ్రీహరి శ్రీకృష్ణుడై జన్మించాడు. ఇలా 3 సార్లు సుతపుడు పృశ్ని దంపతులు పరమాత్మ స్వయంగా బిడ్డగా కావాలని కోరుకోవటం మూలంగా 3 సార్లు శ్రీమన్నారాయణుడు వారికి బిడ్డగా జన్మనించి వారిని చరితార్థుల్ని చేశారు. మరిన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలని మనం తదుపరి వీడియోల్లో తెలుసుకుందాం.